Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం గుంత పునుగులు. సగ్గుబియ్యంతో నార్మల్గా దోశలే కాకుండా ఇలా ఒక్కసారి సగ్గుబియ్యం గుంత పునుగులు కూడా వేసుకొని చూడండి. దీనికి మీరు ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతారండి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి రెండు గ్లాసుల బియ్యంని తీసుకోవాలండి. బియ్యంని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళన్నీ పారపోసుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే పావు కప్పు లావు సగ్గు బియ్యంని వేసుకోవాలండి. అలాగే అరకప్పు వరకు మందపాటివి అటుకులు ఉంటాయి కదండి, అవి వేసుకొని నీళ్లు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకొని నీళ్ళన్నీ పారపోసి దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళను కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. పెరుగు అనేది మరీ పుల్లగా ఉండకూడదు, మరీ చప్పగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇలా ఒక రెండు గంటలు నానపెట్టుకోవాలి. ఒక రెండు గంటల తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నది ఒకటి, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నవి, వన్ టేబుల్ స్పూన్ కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గుంత పునుగుల ప్యాన్ని పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చుక్క గుంతల్లో నూనె వేసుకొని పిండిని వేసుకొని బాగా కాల్చుకోవడమేనండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొబ్బరి చట్నీ, టమాటో చట్నీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా తింటుంటే ఆహా అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎప్పుడు చేసుకునే గుంత పునుగులు కాకుండా ఇలాగా ఇన్స్టెంట్ గుంత పునుగులు మీరు కూడా ట్రై చేయండి. Thank you for.